Welcome to our channel. ఈరోజు ఇసుక పుర్రెలు తయారీ విధానం. ఇప్పుడు ఇసుక పుర్రెల్ని శుభ్రం చేసుకొని, ఇవి చాలా నీసు వాసనగా ఉంటాయండి. నీసు వాసన లేకుండా మీకు ఒక చిన్న టెక్నిక్ చెప్తాను చూడండి. ఒక అరనిమ్మ చెక్క లెమన్ను పిండుకోండి. అలాగే ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే గోధుమ పిండి, చపాతీ చేసుకుంటారు కదండి, గోధుమ పిండి గోధుమ పిండి ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. బాగా కలిపి ఒక పది నిమిషాలు అలా వదిలేసేసి శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగేసుకున్నామంటే నీచు వాసన అనేది మీకు తెలియదండి. అంత బాగుంటుంది ఈ ఇసుక పుర్రెల కర్రీ. వీటికి కావాల్సిన పదార్థాలని తెలుసుకుందాము ఈలోపు.
ఇప్పుడు ఇసుక పుర్రెలకి కావాల్సినవి పదార్థాలు తెలుసుకుందాము. ఇందులో నేను పల్లెటూరి స్టైల్లో చేస్తున్నానండి, చాలా సింపుల్గా. ఇందులో నేను ఏమీ వేయటం లేదు. ఒక రెండు ఆనియన్స్ తీసుకోండి, ఒక నాలుగు టమోటాలు తీసుకోండి, ఒక ఐదారు వెల్లుల్లిపాయలు తీసుకోండి, ఒక మామిడికాయ తీసుకోండి, ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకోండి. అలాగే ఒక అర కేజీ ఇసుక పుర్రెలు కాబట్టి ఒక యాభై గ్రాములు చింతపండు తీసుకొని ఇలా రెండుసార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి మందపాటి పాత్ర పెట్టుకోండి. ఆయిల్ సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన రెండు ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్ ఇలా డ్రై అయిన తర్వాత ఇందులో చూడండి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, అలాగే ముందుగా కట్ చేసుకున్న నాలుగు టమోటాలు, ఇవి బాగా మగ్గనివ్వండి. టమోటా పేస్ట్, ఆనియను టమోటా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం బాగా శుభ్రం చేసుకున్న ఇసుక పుర్రెల్ని ఇందులో తీసుకోండి. ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. ఇలా రెండు నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోండి. స్పైసీగా మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నేనైతే నాలుగు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. గరిటతో బాగా కలుపుకోండి. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని వేసుకోండి.
చింతపండు పులుసు పోసినాక ఒక హాఫ్ గ్లాసు వాటరు వేసుకోండి. మనకి ఇలా కూర బాగా దగ్గర పడిన తర్వాత మామిడికాయని వేసుకోండి. మామిడికాయ వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఇందులో మీరు కావాలి అనుకుంటే ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు వేయించుకొని పొడి వేసుకోండి. మంచి సువాసన వస్తుంది కూర. అంతేనండి, ఇసుక పుర్రెల కర్రీ రెడీ అయిపోయింది. మనము ముందుగా దంచి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి వేసుకోండి. కూర మంచి స్మెల్ వస్తూ మంచి రుచిగా ఉంటుంది. ఓకేనండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye. ఓకేనండి.